ఛానలుకి స్వాగతం. సెప్టెంబర్ నెల చివరి వారం తర్వాత వృషభ రాశి వారికి మహా అదృష్ట యోగం అనేది కనిపిస్తుంది. మీ జాతకం కొత్త మలుపు తీసుకోవటం ఖాయం. అయితే వృషభ రాశి వారి యొక్క గోచార ఫలితాలు సెప్టెంబర్ నెల చివరి వారం తర్వాత ఏ విధంగా ఉంటాయి? అదృష్ట యోగం కారణంగా వారి యొక్క జీవితం ఎటువంటి మలుపులు తిరుగుతుంది? ఈ పూర్తి అంశాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిట్ పవన్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలబడలేకపోవటం, మీ ఇటువంటి ఏ సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్ 9043637512. సహాయ సహకారాలు అందిస్తూ ఉంటారు. అలాగే బంధువులను, మిత్రులను, అలాగే సన్నిహితులను ఆపదల్లో దేవుడిలాగా ఆదుకుంటూ ఉంటారు. అయితే వృషభ రాశి వారికి దృఢ సంకల్పం, కార్యాచరణ శక్తి కూడా ఉంటుంది. చేపట్టిన ప్రతి పనిని కూడా విజయవంతంగా పూర్తి చేయటానికి ఎంత శ్రమనైనా పడతారు. అలాగే వృషభ రాశి వారి యొక్క జీవితంలో ఒడిదుడుకులు, సమస్యలు అధికంగా ఉన్నాయనే చెప్పుకోవాలి. ఇదివరకు మీ యొక్క జీవితంలో అనేక రకాల సమస్యలు మీరు అనుభవించి ఉన్నారు. ముఖ్యంగా మీ యొక్క జీవితంలో ఆర్థిక స్థితి బాగోలేక అప్పులు చేయాల్సిన పరిస్థితి కూడా వచ్చింది. వాటి నుండి ఏ విధంగా తేరుకోవాలో తెలియక మీరు ఎంతగానో మానసికంగా కృంగిపోతున్నారు. అలాగే మరికొంతమంది అనారోగ్య సమస్యలతో ఇబ్బందుల పాలవుతున్నారు. అయితే మీ యొక్క జీవితంలో ఈ సమయంలో మాత్రం అత్యధికమైన మార్పులు అనేవి కనిపిస్తుంది. ముఖ్యంగా సెప్టెంబర్ నెల చివరి వారం తర్వాత వృషభ రాశి వారికి మహా అదృష్ట యోగం అనేది కనిపిస్తుంది. ఆ యోగం కారణంగా మీరు ప్రతి అంశంలో కూడా చాలా వరకు అనుకూలమైన ఫలితాలనైతే చూస్తారు. ముఖ్యంగా ఆర్థిక పురోగతి సాధించే అవకాశాలు అత్యధికంగా కనిపిస్తున్నాయి. మీరు చేపట్టిన ప్రతి పనిలో కూడా విజయకేతనం ఎగరవేయబోతున్నారు. మీరు చేసే ప్రతి పనిలో కూడా ఆ భగవంతుడి యొక్క ఆశీర్వాదాలు మీకు ఎల్లవేళలా తోడుగా ఉంటాయి. మీ జీవితంలో మునుపెన్నడూ చూడనటువంటి ఆర్థిక పురోగతితో పాటు మీ యొక్క జీవితంలో అన్ని అంశాల్లో కూడా అనుకూలమైన ఫలితాలైతే మీరు చూస్తారు. ముఖ్యంగా ఈ యొక్క వృషభ రాశి వారికి సెప్టెంబర్ నెల చివరి వారం తర్వాత చేపట్టిన ప్రతి పనిలో విజయం సాధిస్తారు. విదేశీయానం లాభదాయకంగా కనిపిస్తుంది. విదేశాలకు వెళ్లాలి అనే మీ యొక్క బలమైన కోరిక తీరే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే శత్రు బాధలు కూడా తొలగిపోతాయి. మిమ్మల్ని శత్రువులుగా బాధించి మిమ్మల్ని చాలా రోజులుగా ఇబ్బంది పడుతున్న వారు ఎవరైతే ఉన్నారో వారి నుండి మీకు విముక్తి అయితే లభించబోతుంది. వారు చక్కటి గుణపాఠాన్ని మీ మూలంగా నేర్చుకోబోతున్నారు. అలాగే మీ యొక్క జీవితంలో టిట్ ఫర్ టాట్ అన్న విధంగా మీరు ఇతరులు చేసినటువంటి అవమానాలకు ప్రతీకారం తీర్చుకునే అవకాశాలు కూడా మీ ముందుకు వస్తాయి. అయినప్పటికీ కూడా మీరు ఆ అవకాశాలను వదిలేసి వారికి చక్కటి గుణపాఠం అయితే నేర్పించబోతున్నారు. అలాగే వృషభ రాశి వారికి వంశపారంపర్యంగా దక్కాల్సిన ఆస్తులు దక్కుతాయి. కోర్టు కేసుల్లో వివాదాల్లో ఉన్నటువంటి వీరి యొక్క ప్రాపర్టీస్ ని వీరు విడిపించుకునే అవకాశాలు కూడా మేషరాశి వ్యక్తుల యొక్క జీవితంలో కనిపిస్తుంది. ముఖ్యంగా మేషరాశి వారు ఆర్థిక పురోగతికి సంబంధించి అన్ని అద్భుతమైన ఫలితాలు చూస్తారు. ముఖ్యంగా వ్యాపారంలో అభివృద్ధిని కూడా చూడబోతున్నారు. ఉద్యోగార్థుల కోరిక నెరవేరుతుంది. ఉద్యోగార్థులు చక్కటి ఉద్యోగ అవకాశాన్ని పొందుకుంటారు. ప్రమోషన్ కోసం, ఆర్థిక పెరుగుదల కోసం నిరీక్షిస్తున్నటువంటి ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో ఈ సమయంలో వారు ప్రమోషన్ పొందుకోవటం, ఆర్థిక పెరుగుదలకు సంబంధించి కూడా ఒక గుడ్ న్యూస్ వినే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అలాగే వివాహ సంబంధాల కోసం వృషభ రాశి వారు ఎవరైతే ఎదురు చూస్తున్నారో చక్కటి సంబంధాలు వారి ముందుకు వచ్చే అవకాశాలు కూడా ఈ సమయంలో అత్యధికంగా కనిపిస్తున్నాయి. ఈ విధంగా వృషభ రాశి వారి యొక్క జీవితంలో సెప్టెంబర్ నెల చివరి వారం తర్వాత వారి యొక్క జాతకంలో చాలా రకాల మలుపులు అనేవి కనిపిస్తున్నాయి. ఇంతకు ముందు మీ యొక్క జీవితానికి ఇప్పటి మీ జీవితానికి చాలా తేడా అనేది ఉండబోతుంది. మీరు పడ్డ కష్టాలకు ఈ సమయంలో సుఖాలైతే మీకు దక్కబోతున్నాయి. ఖచ్చితంగా మీరు అద్భుతమైన ఫలితాలను, అదృష్టకరమైన ఫలితాలను ఈ సమయంలో పొందుకునే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అయితే వృషభ రాశి వారు శివారాధన చేయండి, విష్ణు సహస్రనామ పారాయణ చేయండి. మరెన్నో శుభ ఫలితాలు మీరు పొందుకుంటారు. మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలం మీకు ఖచ్చితంగా దక్కుతుంది. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.